నీ సంగతి ఏందో ఉప్పల్ కన్నా ఎక్కువ చూపిస్తామని చెప్పు.
నమస్తే అన్న, మీ పేరే?
రాచపల్లి తిరుపతి, జమ్మికుంట మండలం.
ఎక్కడి నుంచి వచ్చారా? సో ఎట్లుందన్న మల్కాజ్గిరిలో ఎలక్షన్లు ఉన్నాయి, ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరు గెలవబోతున్నారు అనుకుంటారు?
ఇక్కడకు తెలంగాణ ప్రజలకు సుపరిచితుడు Etela Rajender గారు. ఇక్కడ ఘన విజయంతో మూడు నుంచి ఐదు లక్షల మెజారిటీతో గెలవబోతున్నాడు. ఆయనకి ఇక్కడ సాటి లేడు. ప్రత్యర్థులకు డిపాజిట్లు ఇక్కడ కరువవుతున్నాయన్న. బ్రహ్మాండమైన మెజారిటీ అని ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు.
ఎందుకని అంటే అంత ధీమాగా Etela Rajender గారు గెలుస్తారని చెప్పేసి ఎందుకు అంటున్నారు మీరు?
అన్నా క్వశ్చన్ మార్క్.
Etela Rajender గారు గెలుస్తారని చెప్పేసి అంత ధీమాగా ఎందుకు చెప్తున్నారు? ఎట్లా చెప్తున్నారు, ఏం చూసి చెప్తున్నారు?
ఈ కరోనా టైంలో తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చినాక Etela Rajender గారు ఆర్థిక శాఖ మంత్రి చేసారు, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆర్థిక శాఖ చేసిన తరుణంలో కరోనా వచ్చి వేలాది మంది చనిపోతా ఉంటే ఆ కుటుంబాలు బిక్కు బిక్కు అని చెప్పి ఇళ్లల్లో బతుకుతా ఉంటే రక్త సంబంధికులు కూడా దగ్గరికి రాని తరుణంలో Etela Rajender అన్న నేనున్నా అని చెప్పి ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ కు పరిమితం అయితే Etela Rajender అన్న నేనున్నా అని చెప్పి ఈ తెలంగాణ యావత్తు తెలంగాణ మొత్తం తిరుక్కుంటూ ఆ కరోనా పేషెంట్లకు కానీ ఆ వాళ్ళందరికీ ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ వెనుక ఉండి నడిచిన శక్తి మా రాజేందర్ అన్న. అది ఆ ఒక్కటే ఇవాళ ఏం సంపాదించుకుంటాం భయ్, ఇంత రాజకీయం చేసినా మనిషిని మనిషి మానవ సంబంధాలు కరువైన ఈ రోజులలో తన కుటుంబాన్ని వదిలేసి ఈ రాష్ట్ర ప్రజలే నాకు ముఖ్యం అని చెప్పి రాష్ట్ర ప్రజల కోసం అనేక సేవలు చేసింది కాబట్టి అదే ధీమతో ఇక్కడ రాజేందర్ అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడని చెప్తున్నా.
కానీ ఏమంటారు అంటే గతంలో చూసుకుంటే ఎమ్మెల్యేగా గెలవని అతను ఎంపీగా ఏం గెలుస్తాడు, మరి ఇంకో చెల్లని రూపాయి అన్నట్టు వస్తున్న వార్తలకు మీరేమంటారు?
ఇక కౌశిక్ రెడ్డి అనేటోడు యూజ్లెస్ గాడు వాడు. ఎందుకు చెప్పన్నా, ఆయన గతంలో అధికార పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే అరే నా కొడుక నువ్వెంత నీ లెక్కంత, నువ్వు వార్డు మెంబర్ కూడా గెలవరా భయ్, నువ్వు మా రాజేందర్ అన్నని ప్రశ్నించే వ్యవస్థ నీది కాదు, నీ జీవితం కాదు, మా రాజేందర్ అన్న గురించి అవాకులు చెవాకులు మాట్లాడకు అని గతంలో చెప్పినాం. అయితే మొన్నటి ఓటమికి గల కారణాలు ఏంటంటే ఈ లుచ్చగాడు ఈ కౌశిక్ రెడ్డి బచ్చాగాడు ఏం చేసిందంటే ఇవి అన్ని లఫింగ్ లఫుట్ రాజకీయాలు ఉంటాయి. అక్కడ వారి భార్య వాళ్ళ బిడ్డను ముందట పెట్టి మీరు నాకు ఓట్లేస్తే విజయోత్సవ ర్యాలీకి వస్తా, లేకపోతే మీరు నా శివయాత్రకు రండి అని చెప్పి మా హుజరా హుజురాబాద్ ప్రజలను ప్రలోభ పెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకున్న లుచ్చగాడు. ఇవాళ రాజేందర్ అన్న తెలంగాణకే సుపరిచితుడు. రాజేందర్ అన్నను ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళు కడుపులో పెట్టుకొని పెంచుకున్న ప్రజలు ఏం ఆలోచించారంటే అక్కడ గజ్వేల్ వేసిన ఇంకొకటి మిస్టేక్ ఏంటంటే గజ్వేల్లో Etela Rajender అన్న ఎట్లా గెలుస్తాడు, వీడు మెంటల్ నా కొడుకు కౌశిక్ రెడ్డి అనేటోడు, వీడు అన్నట్టు వాళ్ళ బిడ్డలను భార్యను చంపేటట్టే ఉన్నాడు, ఈ ఒక్కసారికి మనం ఇక అక్కడ ఎట్లా గెలుస్తాను కదా ఈడ కౌశిక్ రెడ్డి అంటూ గెలిపించుకున్నా అని చెప్పి గా సెంటిమెంట్ ఓట్లు వాళ్ళకి పడ్డాయి తప్పితే వాడే ఊరికి ఓడిసింది లేదు అక్కడ కాన్స్టిట్యున్సీకి. ఇప్పటికి కూడా అసలు Etela Rajender అన్న చెల్లని రూపాయి, ఇవాళ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో చెల్లని రూపాయి కౌశిక్ రెడ్డి.
ఇవాళ Etela Rajender అను వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంత నియంతృత్వంతో ఎమ్మెల్యే ప్రోటోకాల్ లేకుండా ఒక మామూలు సర్పంచ్కి ఇయ్యని వాల్యూ కూడా ఇయ్యలే. ఇవాళ అంతకంటే ఎక్కువ అనుభవిస్తుండే ఇలా కౌశిక్ రెడ్డి. వా అసలు ఆయనకు వాల్యూ లేదు, zero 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 candidate. ఇక ఇక్కడ విషయానికి వస్తా, ఇక్కడ చెల్లని రూపాయి, అరే నువ్వెవర్రా బాయ్, ఇక్కడ ప్రజ తెలంగాణ యావత్ తెలంగాణకే తెలిసి Etela Rajender అన్న శక్తి రెండు సార్లు మంత్రివర్గంలో ఉన్నాడు. ఈ ప్రజలకు ఏం చేసింది అనేది యావత్ తెలంగాణ చూసింది. ఒక్కటి నేను స్పష్టంగా చెప్తున్నా, నూట పంతొమ్మిది కాన్స్టిట్యూషన్లో రమ్మని ఇప్పటికీ పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో రమ్మను, దమ్ముంటే రాజేందర్ అన్నకు ఎవరన్నా పోటీ ఉన్నారో మేము చూపిస్తాం. అయినా అయినా తెలంగాణ వ్యాప్తంగా సుపరిచితుడు, అందరికీ తెలిసిన వాడు, కష్టం ఉన్నదంటే నేను ఉన్నా అంటాడు, ఆ కుటుంబాలకు అండగుండి ప్రజల కష్ట సుఖాలను కోరుకునేటోడు. ఇవాళ ప్రజలకు ఏం కావాలి? సుపరిపాలన సుపరిపాలన కావాలి, ప్రజల కష్టాలలో తోడుండే నాయకుడు కావాలి, వాళ్ళకు అన్ని రకాలుగా ఆర్థికంగా సముచిత స్థానాన్ని కల్పించే నాయ నాయకుడిని ఎన్నుకుంటారు. అంతకంటే గొప్ప నాయకుడు ఇక్కడ Etela Rajender అన్నకంటే ఇంకా మరెవరైతే మాకైతే కనిపిస్తలేరు. ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా సాధ్యం కాదు. ఏ మారుమూల ప్రాంతం నుంచి అయినా అన్నా నాకు పనున్నా అంటే చేసి పెట్టే నాయకుడు మా రాజేందర్ అన్న. అందుకే అంత ధీమాతోనే ఇక్కడ బరాబరి మూడు నుంచి ఐదు లక్షలు అధికార పార్టీకి, గతంలో ప్రభుత్వంలో ఉన్న brs పార్టీకి డిపాజిట్లు రావన్న. ఇక్కడ
సో మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి గారు విషయం తీసారు కాబట్టి, సో ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అంటే ఈ మల్కాజ్గిరి నాది, సో నేను గెలిచినాక సో నా సేమ్ నా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డినే గెలిపిస్తారు, Etela Rajender గారికి మల్కాజ్గిరితో ఏం సంబంధం అని చెప్పేసి అడుగుతారు.
Etela Rajender గారు హుజురాబాద్ లో ఎమ్మెల్యే అయినప్పటికీ ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఈ మీరు గూగుల్ మ్యాప్ తీసుకోండి అన్న, షామీర్పేట సెంటర్ పాయింట్, మల్కాజ్గిరి పార్లమెంట్కే సెంటర్ పాయింట్. సెంటర్ పాయింట్ లో ఉండే మా రాజేందర్ అన్న ఇక లోకల్ కాబట్టి ఆయనకు తలికా ఉన్నదా మరి ఇంకేమైనా ఉన్నాయా ఆయన మెదట్లో నాకైతే అర్థమవుతలేదు. ఇంకొకటి మీరు అన్నారు
మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గౌరవ
మీరు అన్నారు ఏమన్నారంటే
మరి Etela Rajender గారు
అంటే ఇక్కడ సమ నన్ను గెలిపి నన్ను గెలిపించినట్టు సేమ్ నా పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని కూడా గెలిపిస్తారు.
మరి
గెలిపియరన్న. సునీతా మహేందర్ రెడ్డి నాన్ లోకలు, మళ్ళా పూటకు వేషం ఎత్తారు. Etela Rajender అన్న ఇప్పటి వరకు కూడా పార్టీ మారలే, brs నుంచి వాళ్ళు వెళ్ళగొడితే బయటకు వచ్చిన నేత మా రాజేందర్ అన్న. సునీతా మహేందర్ రెడ్డి విషయం అసలు వాళ్ళు ఇక్కడ జనంకు తెలియదు, వాళ్ళు పూటకు వేషం వేసేటోళ్ళని ప్రజలు నమ్మరు. ఇంకొకటి కొడంగల్లో నాది అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డికి నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా. నేను ఒకటి, నువ్వు గతంలో ఏమేం స్కామ్లు చేసినావో మేము చెప్పాల్సిన అవసరం లేదు, యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. ఏంటంటే brs ను కొట్టగలిగే శక్తి bjp నాయకులకు లేదని అప్పుడున్న ప్రజలు విశ్వసించారు. అక్కడ ఏం జరిగిందో కానీ కొంత మొన్న అధికారంలో కొంత మిస్ అయినాం మేము, దాని మాట వాస్తవం. కానీ అన్నిటికీ నేనే కర్మకర్త క్రియ అన్నట్టు మాట్లాడితే కొడంగల్లా నీది గతంలో నడిచింది కావచ్చు, ఇప్పుడు నీ దమ్ముంటే చూపించు, నువ్వే ప్రభుత్వంలో ఉన్నావు, నీదే అధికారం కదా, దమ్ముంటే డిపాజిట్లు తెచ్చుకోను అని చెప్పి నేను ఈ రకంగా మాట్లాడుతున్నాను.
సో చెప్పండి అన్న, ఫైనల్ గా తెలంగాణలో bjp కి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అండ్ అలాగే సెంట్రల్ లో చూసుకుంటే ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
సెంట్రల్లో మొత్తం నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం ఉందన్న. తెలంగాణలో మాత్రం పది నుంచి పన్నెండు స్థానాలు బాజాప్తా మేము గెలవబోతున్నామన్న. ఎందుకంటే ఇక్కడ నరేంద్ర మోడీ గారి చరిష్మా బాగుంది. ఎందుకంటే మనకు గల్లీలో ఏమున్నా మంచిదే కానీ ఢిల్లీలో మాత్రం నరేంద్రుడు ఉండాలి, మల్కాజ్గిరిలో రాజేంద్రుడు ఉండాలని చెప్పి ప్రజలంతా కోరుకుంటున్నారు, విశ్వసిస్తున్నారన్న. అందుకే ఖచ్చితంగా ఇక్కడ పది నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మేము గెలవబోతున్నాం అన్న.